అందరికీ శుభమస్తు. ఈరోజు సంపదల నగరం అయిన మన సంపత్ నగర్లో వేంచేసిన హరిహర సుతుడు అయిన అయ్యప్ప స్వామి దేవాలయానికి మనం వేంచేశాము. ఈ దేవాలయానికి ముందుగా చక్కగా అన్నపూర్ణ అమ్మవారి గుడి చక్కగా ఉంటుంది. ఆకలి తీర్చే అన్నపూర్ణ అమ్మవారి దేవాలయం మనకి కనిపిస్తూ ఉంటుంది. చూసారా ఎంత చక్కగా అమ్మవారి యొక్క వైభవాన్ని సూచించేటట్లుగా రంగవల్లులతోటి అమ్మలు అందరూ నివసించి ఉన్న కళ్యాణ మండపం అది. ఆ తర్వాత మనం ముందుకు రాగానే ఈ హరిహరసుత అయ్యప్ప స్వామి దేవాలయం మనకి చక్కగా కనిపిస్తుంది. చూడండి, అసలు బయటే మనకి స్వామియే శరణమయ్యప్ప అంటూ స్వామి యొక్క నామం మనకి పెద్ద పెద్ద అక్షరాలతోటి ఆ స్వామి పులి మీద వస్తున్నట్లుగా ఎంతో చక్కగా చిత్రీకరించారు. ఇక ఇది క్రేన్ వక్కపొడి వారు అయిన మన గ్రంధిసుభ్బారావుగారు దీనిని కట్టించారు. ఇప్పుడు వారి కుమారుడు దీనిని నిర్వహిస్తున్నారు. చూడండి, మనల్ని స్వాగతం పలుకుతూ ఉన్నాయి ఏనుగులు. అయితే ఇక్కడ ఒక అద్భుతమైన విషయాన్ని మనం గమనించాలి. ఇక్కడ చూడండి, లక్ష్మీనారాయణులు పెద్ద చిత్రపటం ఉంటే ఇక్కడ పైన మనకి స్వామివారి యొక్క నగలను తీసుకొచ్చే విశేషంగా మనకి కనిపిస్తుంది. అంటే భక్తులు అలా ఇరుముడి కట్టుకొని వస్తారు, స్వామివారి నగల యొక్క దృశ్యాన్ని మనం చూడొచ్చు. అదే ఈ పటంలో కొద్దిగా కిందికి చూస్తే మనకి ఏం కనిపిస్తుంది అంటే పంబా నది. ఆ పంబా నదిలో భక్తులు స్నానమాచరించి ఆ పంబా నదిలో నుంచి స్వామిని దర్శించుకోవటానికి అన్నట్లుగా ఈ చిత్రపటం చాలా అద్భుతంగా మనకి కనిపిస్తుంది. ఆ తర్వాత ఇది ప్రాంగణంలోని ఇదంతా బయట భాగం అండి. విశాలమైన ప్రాంగణము, ఆ పక్కన ఆఫీసు. భక్తులందరూ కాళ్ళు కడుక్కొని లోపలికి రావటం కోసం అని చెప్పని మనకి ఇక్కడ కాళ్ళు కడుక్కోవటానికి బయటే ట్యాప్ పెట్టారు. ఇది ఎంట్రన్స్. అయ్యప్ప స్వామి దేవాలయం ఎంత చక్కగా స్తంభాలతోటి కట్టారు అంటే రెండు కళ్ళు చాలటల్లా. ఎక్కడికక్కడ పచ్చదనాన్ని ప్రతిబింబించేటట్లుగా చక్కటి పూల మొక్కలతోటి ఈ ఆవరణ మొత్తము విశాలంగా ఉండి ఎంతో ప్రశాంతంగా చల్లటి గాలి వేస్తూ ఉన్నది. మనకి అయ్యప్ప స్వామి అంటే ఇరుముడి, ఇరుముడి కట్టడానికి కూడా ఒక ప్రత్యేకమైన ప్రదేశాన్ని ఇక్కడ నిర్మించారు ఈ దేవాలయం యొక్క కార్యనిర్వాహకులు. ఇక్కడ మనకి చూస్తే మూడు ధ్వజస్తంభాలు. ఒకటి మొదటి చూస్తున్న ధ్వజస్తంభం వెంకటేశ్వర స్వామికి, మధ్యలో ధ్వజస్తంభం ఏమో మనకి అయ్యప్ప స్వామికి, ఆ చివర ధ్వజస్తంభం శివయ్యకి. ఇక్కడ మధ్య ధ్వజస్తంభానికి ఎదురుగా జ్యోతి స్తంభం అనేది చక్కగా కట్టారు. ఇది ఎప్పుడు వెలిగిస్తారు అంటే మకర సంక్రమణము పుణ్య కాలము రోజున మనము జ్యోతి దర్శనం అంటూ అక్కడ చేస్తాము కదా అయ్యప్ప స్వామి దేవాలయం శబరిమలలో. ఇక్కడ మేళతాళాలతోటి అయ్యవారి నగలను తీసుకువచ్చిన తరువాత పెద్ద చక్కగా టపాసులతోటి మృదంగ వాయిద్యాలతోటి ఈ యొక్క జ్యోతిని వెలిగిస్తారు. చూడండి ఎంత విశాలమైన ప్రాంగణమో. ఒక పక్క అయ్యప్ప స్వామికి మధ్యలో ఉంటే అయ్యప్ప స్వామికి అటుపక్కన వెంకటేశ్వర స్వామి, ఇటు పక్కన శివుడు, ఇద్దరి మధ్యలో హరిహరసుత అయ్యప్ప అని మనకి గుర్తు చేయటం కోసము వెంకటేశ్వర స్వామికి శివుడికి మధ్యలో అయ్యప్ప స్వామి. చూడండి గజరాజులు, గజాన్ని చూస్తే మనకేమనిపిస్తుంది? ఈ గజాన్ని మనం చూడంగానే అది ఒక విజ్ఞానానికి ప్రతీకగా కనిపిస్తుంది. ఇది కొబ్బరికాయలు కొట్టే ప్రదేశము. ఆ కొబ్బరికాయలు కొట్టే ప్రదేశంలో కొబ్బరి నీళ్లతో అభిషేకం చేసుకోవటానికి అన్నట్లుగా చక్కటి శివలింగాన్ని కూడా నిర్మించారు. ఇది చక్కటి స్తంభాలతోటి, ఎన్ని స్తంభాలతో నిర్మించారో ఈ ప్రాంగణాన్ని. చాలా అందంగా అద్భుతంగా కట్టడాన్ని మాత్రము కట్టారు. ఇక్కడ అక్కడి నుంచి ఆ కట్టడాల నుంచి కొంచెం వెనక్కి వస్తే మనకి అయ్యప్ప స్వామికి వెనకాల ఆ దేవాలయంలో కొంచెం ప్రదక్షిణ చేసే పక్కకి ఇక్కడ వినాయకుడు దేవాలయము. ఈ తర్వాత ఇక్కడ ఎవరి దేవాలయం కట్టి ఆ తర్వాత కొంచెము వెనక్కి అదే స్వామివారికి వెనక్కి వెళ్తే స్వామి నగరాజస్వామి సర్పాలతోటి ఎంతో అద్భుతమైన చిత్రకళతో నిర్మించారు. చూడండి శిరస్సులతో ఉన్న ఫణిరాజు. ఆ తర్వాత ఇక్కడ అమ్మవారు పురత్తమ్మ అమ్మవారు, మాలికా పురత్తమ్మ వారు దేవాలయము ఇది. అంటే మేము వెళ్ళేసరికి తలుపులు వేసేసారు, అందుకని ప్రాంగణం మొత్తం ఇలా అమ్మవార్లను చూపించలేదు. ఇక్కడ ట్యాపులు చూడండి ఇన్ని ఉన్నాయి. ఎందుకు ఉన్నాయి అంటే ఇక్కడ ప్రతి కార్తీక మాసంలో మనకి అన్నదానం జరుగుతుంది. ఎంతోమంది స్వాములు ఇక్కడ వస్తారు. ఈ విగ్రహాలు ఎవరివి అంటే క్రేన్ వక్కపొడి అధినేత అయిన శ్రీ శ్రీ గ్రంధిసుభ్బారావుగారు వారి సతీమణివి. ఎంత చక్కటి నగిషీల మధ్య ఆ విగ్రహాలను పెట్టారో. ఆ తర్వాత లోపలికి ప్రాంగణంలోనికి రాగానే చక్కగా ఏడుకొండల వెంకటేశ్వరుడు మనకి అలా చిత్రపటంగా దర్శిస్తూ ఉంటారు, మనకి కనిపిస్తూ ఉంటారు. ఆ మండపంలో ఈ స్వామివారు మనకి వెంకటేశ్వర స్వామి, ఇక్కడ అయ్యప్ప స్వామి, అలానే ఇంకొంచెం ముందుకెళ్తే శివయ్య. ఈ ప్రాంగణంలో మనము ఈరోజు సౌందర్య లహరిని పారాయణం చేయటానికి ఇక్కడికి వచ్చాము. అద్భుతమైన కళాఖండము కనిపించడమే కాకుండా ప్రశాంతమైన వాతావరణం, చల్లటి గాలులు అలా వీస్తూ ఉంటే పారాయణము ఎంతో అద్భుతంగా సాగిపోయింది. ఆ స్వామిని చూస్తూ కనులారా స్వామిని తిలకించండి, చెవులారా ఆ soundarya lahari ఆస్వాదించండి.
శేషాణాం సమయమభయహస్తార్పణధియా నకానాముద్యోతే నవనయనరాగం నిరసకం కరాణాం
అమృతరసమాణిక్యకుతుకౌ న సందేహస్కందో నకపటి పతాకే మనసి నః పిబంతౌ తౌ యస్మాదవిదితవధూ సంకరసికౌ కుమారా సద్యాకీర్తిరథవదనా క్రౌచదళనౌ వహత్యంబస్తంభే రమదంజకుంభాకృతిః సమారంభాం ముక్తామణిభిరమలాం హారలతికాం కుచాభూర్గోబింబాధరరుచిభిరంభాశవలితాం ప్రదాభవ్యామిశ్రాం పురగమైకోకీర్తిపతే తవ స్తన్యం మన్యే ధరణిధరకన్యే హృదయతః
వాయునందనుడు చక్కగా అందరినీ ఆశీర్వదించటానికి అన్నట్లుగా ఆ ప్రాంగణంలోని అందరినీ చూపుతూ తన చల్లని చూపుతో అందరినీ అలా చూస్తూ ఉంటే ఎంతో చక్కగా ఉన్నది. ఇప్పుడు ఈ ప్రాంగణాన్ని, ఈ దేవాలయాన్ని పునరుద్ధరించిన వారు క్రేన్ అధినేత అయిన శ్రీ గ్రంధిసుభ్బారావు గారి కుమారుడైన గ్రంధికాంతారావు గారు దీనిని పునర్నిర్మించారు. చాలా చక్కగా పునర్నిర్మించారు. చాలా అద్భుతంగా కూడా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. వచ్చిన భక్తులను అందరినీ ఒక్కొక్కరిని పలకరిస్తూ ఎక్కడి నుంచి వచ్చారమ్మా, ఏం పారాయణం చేస్తున్నారమ్మా అని అడగటం చాలా నచ్చింది. సంపదల నగరము, సంపదల నగరము అంటే సంపత్ నగరు అంటే సంపద అంటే ఇక్కడ ధనానికే కాదు, ఆధ్యాత్మిక సంపద ఇక్కడ వెల్లువెరుస్తూ ఉంటుంది. దీని పక్కనే రామనామ క్షేత్రం. ఎప్పుడూ రామనామ జపముతోటి ఆ ప్రాంగణం చక్కగా ఉంటే, ఇంకొంచెం ముందుకు వెళితే శృంగేరి శారదాపీఠం, వేద పండితుల యొక్క వేద మంత్రాలతోటి ఆ ప్రాంగణము అలా వెల్లువిరుస్తూ ఉంటుంది. మూడు ఒకే చోట ఉండటమే సంపద. అలా ఈ సంపదల నగరమైన ఈ ప్రాంతంలో మన సంపత్ నగర్లో నివసించిన హరిహరసుత అయిన అయ్యప్ప స్వామి ప్రాంగణంలో మనం soundarya lahari ని చక్కగా పారాయణ చేశాము. అందరికీ శుభమస్తు.